Kalwakurthy పట్టణానికి చెందిన మేకల అమరావతి మల్లికార్జున కుమార్తె అనూష చిన్నప్పటి నుండి చదువులో చురుగ్గా ఉండే బాలిక. గత 15 రోజుల క్రితం ప్రభుత్వం ప్రకటించిన విద్య వైద్యం నీట్ ఫలితాలలో 720 మార్కులకు గాను 526 మార్కులు, అదేవిధంగా ఎంసెట్లోను సైతం 2025 ర్యాంకు సాధించి తన సత్తా చాటింది. కౌన్సిలింగ్కు అవసరమైన బాన్ఫైట్స్ అవసరమైన తాను చదువుకున్న Kalwakurthy పట్టణంలోని వికాస్ ఎక్సలెంట్ హై స్కూల్కు ఆమె తండ్రి వెళ్లారు. పాఠశాల యాజమాన్యం బాన్ఫైట్స్ ఇవ్వటానికి షరతు పెట్టారు. పాత బాకీ ఉందని అది చెల్లిస్తేనే బోనఫైడ్స్ ఇస్తామని అన్నారు. విధిలేని పరిస్థితుల్లో డబ్బు చెల్లించి సర్టిఫికెట్లు తీసుకున్నారు. ఈ స్కూల్ యాజమాన్య వైఖరిని అందరూ నిరసిస్తున్నారు.
2013, 14, 14, 15లో సెకండ్, థర్డ్ ఇక్కడ చదివింది.
ఏ school?
Third, fourth Vikas excellent school Kalwakurthy.
ఏ స్కూల్? ఇదేనా మీ అమ్మాయి?
అయితే ఈ మధ్యలో మా అమ్మాయి ఇక్కడ ఇది చదివింది. సిక్స్త్, సెవెంత్ నుండి జ్యోతిబా పూలేలో చదివింది. ఇంటర్మీడియట్ వచ్చేసి సిఓఈ గౌలిదొడ్డిలో చదివింది సోషల్ వెల్ఫేర్లో. మా అమ్మాయికి మొన్న ప్రస్తుతం నీట్లో 526 మార్కులు వచ్చినాయి. ఎంసెట్లో 2025 ర్యాంక్ వచ్చింది. అయితే నేను బోనఫైడ్ గురించి రెండు క్లాసులు సెకండ్, థర్డ్, ఫోర్త్ గురించి బోనఫైడ్కి వస్తే నాకు 5700 రూపాయలు నువ్వు డ్యూ కట్టేది ఉంది, నువ్వు కట్టిన దగ్గర ఇవ్వము. అసలు ఇక్కడ ప్రిన్సిపాలు, మేనేజ్మెంట్ వల్ల మరదలు, ఆమె పేరు ఏం పేరు, ఆమెనే వసూలు చేసుకుంటుంది పైసలన్నీ.
ఎవరన్నారు అది? ఏ స్కూల్? ఏ స్కూల్?
వికాస్ ఎక్సలెంట్ స్కూల్ Kalwakurthy. 5700 రూపాయలు నాకు కట్టేది ఉంది. కట్టిన దగ్గర అంటే మీరు డ్యూ ఉన్నట్టు నాకు చూపించండి అంటే అప్పుడు రసీదులు చూపించలేదు, అప్పటివి ఏవి చూపించట్లేదు. 12 ఏళ్ళ క్రితం.